ఎన్నికలంటేనే ఉచితాలు, ఓట్లంటేనే తాయిలాలు అన్నట్టుగానే మారిపోయింది ప్రస్తుత వ్యవస్థ. ప్రస్తుతం బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ముందు అక్కడ నాయకులు ఇస్తున్న ఉచితాలు కానీ, లేదంటే హామీలు కానీ, ఎన్నికల ముందు ఇచ్చే తాయిలాలు కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక భవిష్యత్తులో ఏ రాష్ట్రంలోనైనా సరే ఓట్లు వేయాలి అంటే రెండు పార్టీలు కూడా, అంటే ప్రతిపక్షం అధికార పక్షం, ఆ పోటాపోటీ యుద్ధం చేస్తే కానీ ఉచితాల విషయంలో సాధ్యం కాదు. కాకపోతే ఒక్కొక్కసారి ఎన్నికలకు ముందు ఇచ్చే హామీలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా వాళ్ళ వ్యూహాలు బెడిసికొట్టేలా ఉంటాయి అనడానికి ఉదాహరణ 2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎన్నికలకు ముందు పసుపు కుంకాల పేరుతో ఒక 10,000 రూపాయలు అయితే ఓటర్ల ఖాతాలో వేశారు. కానీ గెలిచిందా ఆ పార్టీ అంటే గెలవలేదు. ఇప్పుడు బీహార్ ఎన్నికల నేపథ్యంలో అదే జరుగుతుంది. అక్కడ ఉచిత విద్యుత్ పేరుతో ఇప్పటి నుంచే 120 యూనిట్ల వరకు విద్యుత్ కాల్చే వాళ్ళందరికీ కూడా 120 యూనిట్ల వరకు ఉచితం చేసేశారు. అయితే అక్కడ తేజస్వి యాదవ్ పార్టీ ఏం చెప్తుంది, మేము అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని వాళ్ళు హామీ ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఆల్రెడీ నితీష్ కుమార్ ప్రభుత్వం ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వీళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ముందే చేసేశారు, ఎన్నికలకు ముందే చేసేసారు, ఇంకా కోర్టు అమల్లోకి రాలేదు కాబట్టి ఫ్రీ ఇచ్చేశారు. లాస్ట్ టైము ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే పసుపు కుంకాల డబ్బులు 10,000 రూపాయలు వేశారో మహిళల ఖాతాలు, అలాగే వీళ్ళు 120 యూనిట్ల వరకు విద్యుత్ ఎవరైతే వినియోగిస్తారో వాళ్ళందరికీ ఫ్రీ చేసేశారు. వాళ్ళు వస్తే 2200 యూనిట్ల వరకు ఉచితమని వాళ్ళు చెప్తున్నారు. అంటే మొత్తానికి ఉచితాల మీదే ప్రభుత్వాలు నడుస్తాయి. కానీ అన్ని రాష్ట్రాల్లో అది సాధ్యం అవుతుందా? కాకపోతే ఎర వేస్తున్నారు అనమాట. ఎర అంటారు కదా, చేప పట్టడానికి ఎర ఎలా వేస్తారు, అలాగే ఓటర్లను పట్టుకోవడానికి ఈ ఉచితాలు అనే ఎర వేస్తున్నారు. అక్కడ ఎలా ఉంటే రేపొద్దున్న ఇక 2029లో లేదంటే 28లో కానీ వీళ్ళు చెప్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, మళ్ళీ అధికారంలోకి రావడానికి కూటమి ప్రభుత్వం ముందుగా ఎలాంటి ఉచితాలు ఇస్తుంది, ఎలాంటి ఆఫర్లు ఇస్తుంది అనేది ఇక్కడ ఉత్కంఠగా నడుస్తున్న చర్చ ఆంధ్రప్రదేశ్లో.